విశ్వమానవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఎర్రగడ్డ సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వమానవ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు మస్తాన్ రావు పేసల మాట్లాడుతూ, రెడ్ సిగ్నల్ ఉన్నప్పటికీ ఎంతో మంది రోడ్డు దాటడం, వాహనాలు నడపడం, మద్యం తాగి వాహనాలు నడపడం, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకుండా వాహనాలు నడపడం, ద్విచక్ర వాహనాల మీద ముగ్గురు నలుగురు ప్రయాణించడం, ఆపోజిట్ డైరెక్షన్ లో నడపడం, అతివేగంగా నడపడం, వీటన్నిటి వలన ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ప్రజా సంఘాలు ప్రజల్ని చైతన్యం చేయాలని ప్రయత్నిస్తున్నప్పటికీ అనుకున్న ఫలితాలు రావడం లేదన్నారు. విశ్వమానవ సంక్షేమ సంఘం అధ్యక్షులు వెంకట్ మాట్లాడుతూ, ఎంతో మంది రోడ్డు యాక్సిడెంట్ గురై చనిపోతున్నారని, కాళ్ళు చేతులు విరగొట్టుకుంటున్నారని, తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుస్తున్నారన్నారు. ఇది మంచి పద్ధతి కాదని, ట్రాఫిక్ రూల్స్ పాటించడం మన అందరి విధి అన్నారు. ట్రాఫిక్ రూల్స్ పాటించి రోడ్డు యాక్సిడెంట్ నుంచి ప్రజలను రక్షించి ఈ దేశాన్ని కాపాడాలని ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో విశ్వమానవ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు మస్తాన్ రావు పెసల, అధ్యక్షులు ఎస్వి వెంకటేశ్వర్లు, ముఖ్య కార్యదర్శి టిఎస్పి ఆంజనేయులు, కోశాధికారి ఎండి ఇబ్రాహిం, ఉప కార్యదర్శి డిఎస్ రావు, ఈసీ సభ్యులు వి సుదర్శన్ రావు, ఎస్ భానోజీ రావు, సభ్యులు రాజారావు, గోపాలకృష్ణన్, కాశీ విశ్వనాథ్, దామోదర్, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వెంకట్, విశ్వమానవ సంక్షేమ సంఘం అధ్యక్షుడు నేను. ఈరోజు భద్రతా వారోత్సవ ద- కారణంగా మనం ఏం చేసామంటే, ఈవేళ కూకట్పల్లి నుంచి ఎర్రగడ్డ చ- చౌరస్తాలో ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్, అంటే అందరికీ కూడా, అంటే ట్రాఫిక్ ఎలా ఉంటుంది, ట్రాఫిక్లో మనం ఉన్నప్పుడు ఎలా చేయాలి, వెహికల్ ఎలా నడపాలి, హెల్మెట్ పెట్టుకుంటే మనకి అడ్వాంటేజ్ ఏంటి, మనము రెడ్ సిగ్నల్ వచ్చినప్పుడు ఏం చేయాలి, గ్రీన్ సిగ్నల్ వచ్చినప్పుడు ఏం చేయాలి, దాని కార్యక్రమం భాగంగా ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు ఎలా ఉంటుంది, చేస్తే చేయ చేయకూడదు అనే దీంట్లో భాగంగా ఈరోజు విశ్వమానవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మా మెంబర్స్తో పాటు ఈ బాల్నగర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ సురేష్ గారు, అలాగే చాలామంది యువత, దాంతోపాటు ఈ జక్కాల్ని సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా కలిసి భద్రతా వారోత్సవాల దినంగా ఈరోజు మనం కార్యక్రమం చేపట్టాం. దాంతో భాగంగా మనం అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసాం. అంటే ఎలా చేయాలి, మనం వెహికల్లో వెళ్తున్నప్పుడు ఏం చేయాలి, ట్రాఫిక్లో వెళ్తున్నప్పుడు ఏం చేయాలి, మనం వెహికల్ వెళ్ళినప్పుడు ఏం చేయాలి, అసలు మనం ఈ మద్యం తాగి డ్రైవ్ చేయకూడదు, యువత చెడు పట్టకూడదు. ఎందుకు పట్టకూడదు అంటే దానివల్ల వాళ్ళ సంసారమే కాకుండా పక్క వాళ్ళ సంసారము, వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళ సంసారాలు కూడా చెడిపోతాయి. కాబట్టి భద్రత కంపల్సరీ పాటించాలి. మీరు వెహికల్ డ్రైవ్ చేసినప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి, రెడ్ సిగ్నల్ వచ్చినప్పుడు ఆగాలి. ఇలాంటి కార్యక్రమాలు మనం చేపట్టాం.
ఈ కార్యక్రమానికి విశేష స్పందన కనిపించింది. ఎందుకు పర్టికులర్గా మనం ఎర్రగడ్డలో చేశామంటే, ఈ ఎర్రగడ్డలో అన్ని కూడల నుంచి వచ్చాయి. ఎస్ఆర్ నగర్ నుంచి వస్తుంది, కూకట్పల్లి నుంచి వస్తుంది, ఎర్రగడ్డ సనత్ నగర్ సంతల నుంచి వస్తాయి. అన్నీ కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాం. సో నేను ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఈ విశ్వమానవ సంక్షేమ సంఘం మ- చాలా కార్యక్రమాలు చేస్తాం. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ట్రాఫిక్ వాళ్ళు ఉన్నారు, బాలనగర్, ప్రత్యేకంగా బాలనగర్ ట్రాఫిక్ వాళ్ళు ఉన్నారు. మన ఇన్స్పెక్టర్ సురేష్ గారు, వాళ్ళ స్టాఫ్ కూడా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా అద్భుతంగా, అంటే ఇక మా జగ్ కాలనీ వాళ్ళ ప్రత్యేకంగా ఏంటంటే, మా జగ్ కాలనీ సీనియర్ సిటిజన్స్ కానీ, సో మన యూత్ కానీ అందరూ కూడా ఈ కాలనీ తరపు నుంచి ఇందులో పార్టిసిపేట్ చేశారు. కార్యక్రమం జయప్రదంగా చేశారు వీళ్ళు అందరూ కూడా.